వాళ్ళ కూటమిలో కిక్ డైలాగు చంద్రబాబుకి సరిపోతుంది, అంతేగాని పవన్ కళ్యాణ్కి సరిపోదు.
హ్మ్. అవునా? హ్మ్.
అందరూ ఎవరికాళ్ళు మేమే ఆడుతున్నాం అనుకుంటారు, కానీ అందరినీ ఆడించేది చంద్రబాబు అక్కడ.
హ్మ్. అవునా? హ్మ్.
అంతకుమించి ఇదంతా ఊహాజనితంగా ఎవరికాళ్ళు మేమే చేస్తున్నామని ఫీల్ అవ్వడం తప్పించి ఏముండదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఒక యాటిట్యూడ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు షర్మిలకి ఏమిటి యాటిట్యూడు?
హ్మ్.
జలస్.
అవును.
తన అన్న ముఖ్యమంత్రి అయిపోయాడు, తను మాత్రం ఓ మామూలు గృహిణిగా ఉండిపోవాలా, కాబట్టి తను కూడా నాయకురాలు అయిపోవాలని కోరుకుంది.
హ్మ్. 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 హ్మ్.
అన్న దగ్గరికి వెళ్ళి నాకు కూడా వాటా అంది, ఆస్తులు ఇస్తాం కానీ రాజకీయాలు ఇవ్వమమ్మా అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నచ్చలేదు, తనే వెళ్ళిపోయి సీఎం అవుదాం అనుకుంది, అక్కడ కాస్త ఎదురు దెబ్బతింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అన్నని దించితే ఏదో ఒక రాజకీయ ప్రయోజనం ఆంధ్రాలో వస్తుందని వచ్చింది.
హ్మ్.
అక్కడేంటి వీళ్ళిద్దరి మధ్యన శత్రుత్వం?
అవును.
జలస్.
హ్మ్.
అది ఇంటి జలస్, ఇక్కడ బయట జలస్.
అంతే. హ్మ్.
ఇద్దరూ దాదాపుగా ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు.
అవును. హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ యువరాజ్యం అధ్యక్షుడు, ఈయనేమో పార్లమెంట్కి పోటీ చేశాడు jagan.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan గెలిచాడు, ప్రజారాజ్యం పోయింది.
హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ వన్. jagan రాజకీయ ప్రస్థానం కొనసాగుతూ ఎదుగుదలే తప్పించి తరుగుదల లేదు.
హ్మ్.
అప్పుడు ఎంపీ తన జైల్లో పెట్టినా సరే పద్దెనిమిది స్థానాల్లో పదిహేను గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి రాజీనామా చేసి అధికారంలో కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కాంగ్రెస్ అధికారంలో ఉండగా, రెండు చోట్ల ఒకే పార్టీ అధికారంలో ఉండగా, ఆ గుర్తుతో దశాబ్దాలుగా పోటీ చేసినటువంటి jagan, ఆ గుర్తుతోనే కదా దశాబ్దాలుగా పోటీ చేసింది వాళ్ళ నాన్నగాని.
హ్మ్. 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 అవును.
అది ఈయన ఒక టర్మ్.
హ్మ్.